Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారానికి సంబంధించి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, మాకేం సంబంధం లేదని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి ఆ విచారణలో సిట్ అధికారులతో చెప్పినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి సార్. సో మరుసబెట్టి ఒక్కొక్కరిని కూడా అంటే విచారణ చేస్తున్నారు. నిన్న ధర్మారెడ్డిని చేశారు, ఇవాళ వైవి సుబ్బారెడ్డిని చేశారు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు వేళ్లు చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి వైవి సుబ్బారెడ్డి విచారణలో ఏం చెప్పారు? మరి జగన్మోహన్ రెడ్డి గారి మెడకేమన్నా చుట్టుకోబోతుందా? మరి ఆయన కూడా నోటీస్ ఇచ్చే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి ఎటువైపు వెళ్తుంది సార్?
యా మొన్నటి వరకు మద్యం కుంభకోణం కేసు సీరియస్గా తీసుకొని చేశారు. ఇప్పుడు లడ్డు కల్తీ కేసు, అంటే కల్తీ నెయ్యి లడ్డు తయారీకి వాడారు అన్న కేసు సీరియస్గా తీసుకొని సిట్టు చేస్తుంది. దీనికి సిట్టు కంప్లీట్గా సిబిఐ డైరెక్టర్ కంట్రోల్లోనే పనిచేస్తుంది. అంటే సిబిఐ నుంచి ఇద్దరు, స్టేట్ గవర్నమెంట్ ఇద్దరు, ఇంకొక ఫుడ్ కార్పొరేషన్ నుంచి ఒకరు టెక్నికల్ హెడ్. సో వీళ్ళు ఐదు మందితో సిట్టు ఫామ్ అయింది. ఆల్రెడీ చాలా మందిని అరెస్ట్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు బోలేబాబా డైరీ చుట్టూ కూడా ఇది తిరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మెల్లమెల్లగా అసలు దీంట్లో వైవి సుబ్బారెడ్డి పాత్ర ప్రధానంగా ఉందన్న విషయాలు బయటకు వచ్చాయి. సిట్టు విచారణ డీటెయిల్గా తెలుగుదేశం మీడియా మరి సిట్టోళ్ళు లీక్ చేశారా, ఎలా వచ్చింది వీళ్ళకి అనేది తెలియదు, కానీ డీటెయిల్గా ప్రశ్న జవాబుతో సహా డీటెయిల్గా అసలు ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలకు ఎలా రియాక్ట్ అయ్యాడు, ఏ ప్రశ్న అడిగారు మొత్తం కూడా తెలుగుదేశం మీడియా బయటికి తీసుకొచ్చింది. ఇది సాధారణంగా జరుగుతున్నది. అంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ ప్రభుత్వాలకు సంబంధించిన సిట్లు కానీ సిబిఐలు కానీ ఉంటే వాళ్ళు అపోజిషన్ పార్టీకి లీక్ చేయడం అనేది జరుగుతుంది. అలాగా లీక్ అయినట్టుగా తెలుస్తుంది. అఫీషియల్గా అయితే వాళ్ళు ఏం బయటికి చెప్పలేదు. సో ఈ లీక్ అయిన విషయాలను బట్టి మనకు అర్థమయ్యేది ఏమంటే, ముందుగా ధర్మారెడ్డి ధర్మారెడ్డిని రెండు రోజుల పాటు విచారించారు. నిన్న కూడా దాదాపు ఎనిమిది గంటలు విచారించారు. ధర్మారెడ్డి గతంలో ఈవోగా పనిచేశాడు. దాని తర్వాత ఆయన్ని అక్కడే ఆఫీసర్గా కొనసాగించారు. ఒక రకంగా జగన్కి డైరెక్ట్ కాంటాక్ట్ ధర్మారెడ్డితో ఉంది. అక్కడ ఎవరు టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్నప్పటికీ ధర్మారెడ్డి మొత్తం కూడా జగన్కి దాన్ని ఏమంటారు రిపోర్ట్ చేస్తూ ఉన్నాడు. కంప్లీట్గా ధర్మారెడ్డి ద్వారానే అక్కడ జరుగుతుంది. అట్లాంటి ధర్మారెడ్డి కీలకంగా ఇప్పుడు దొరికాడు వీళ్ళకి. అతను అప్రూవర్గా మారిపోయాడని కూడా తెలుగుదేశం మీడియా రాస్తుంది. ఏదేమైనా ధర్మారెడ్డి విషయాలు ఏం చెప్పాడంటే, దీని ఈ నెయ్యి అనేది ఎట్లా ప్రొక్యూర్ చేస్తామంటే మాకు నిబంధనల ప్రకారం కమిటీ ఒకటి తయారైంది. ఆ కమిటీ ఏంటంటే టీటీడీ నుంచి ప్రొక్యూర్మెంట్ విభాగం టెక్నికల్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. ఆ ఆ కమిటీలో సూపరింటెండెంట్ ఇంజనీరు, తర్వాత ప్రొక్యూర్మెంట్ జిఎం, తర్వాత ఎస్విజిఎస్ డైరెక్టరు, వీళ్ళందరూ ఉంటారు. ఆ కమిటీ రూల్స్ని ఫాలో అయ్యి ఏ డైరీకి ఇవ్వాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు కాంట్రాక్టు. దాన్ని డిసైడ్ చేసినాక బోర్డు ఓకే చేస్తుంది, బోర్డు చైర్మన్ ఓకే చేస్తాడు. నేను ఈవోగా నేను కూడా సైన్ చేశాను, అంత తప్ప నాకు మిగతా విషయాలు తెలియదు, నేను డిసైడ్ చేయలేదు, దాని నుంచి నాకు ఒక పైసా రాలేదు, నేను ఏ రకమైన అక్రమాలకి పాల్పడలేదు అనేది ఆయన చెప్తున్నాడు. అంటే ఆయన ఏవి సుబ్ వైవి సుబ్బారెడ్డి మీద క్లియర్గా చైర్మన్ డిసిషనే, ఆయన చెప్తేనే నేను సంతకం చేయమంటే చేశాను అనేది ఆయన చెప్పేస్తున్నాడు. అంటే మరి ఈయనకి బాధ్యత లేదా, ఈయన చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదా, రూల్స్ ప్రకారం ఉందా లేదా అని చూసుకోవాల్సిన అవసరం లేదా అనేది ఇవాళ ప్రశ్న. ఎందుకంటే రెండు ప్రధానమైన రూల్స్ని బ్రేక్ చేసినట్టుగా చెప్తున్నారు. ఆ రెండు రూల్స్ ఏంటంటే, మామూలుగా ఒక డైరీకి మనం సప్లైకి కాంట్రాక్ట్ ఇవ్వాలంటే ఆ డైరీ మినిమం మూడేళ్ళు డైరీ డైరీ నిర్వహణ చేసిన అనుభవం ఉండాలి. ఏడాది పాటు రోజుకి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలను సేకరించగలిగిన కెపాసిటీ ఉండాలి. అట్లాగే ఎనిమిది టన్నుల పాలను ఫ్యాట్ నెయ్యిగా కన్వర్ట్ చేసే ప్రాసెస్ కలిగి ఉండాలి. అది number one condition. Number two condition, ఏడాదికి టర్న్ ఓవరు రెండు వందల యాభై కోట్లు ఉండాలి. ఈ రెండు కండిషన్ని మార్చేశారని చెప్తున్నారు, సుబ్బారెడ్డి మార్చేశాడని. ఇది రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ని నూట యాభై కోట్లకు మార్చేశాడని, అట్లాగే మూడేళ్ల నిర్వహణ ఉండాల్సిన దాన్ని వన్ ఇయర్కి మార్చేశారని, ఇలాగా మొత్తం మార్చేసి వీళ్ళకి అనుకూలమైన వాళ్ళకి ఇచ్చారనేది ప్రధానమైన ఆరోపణ. దానివల్ల ఏమైందంటే బోలేబాబా డైరీ ఏం చేసిందంటే పా ఈ మామూలుగా నెయ్యి దాంట్లో నెయ్యి బదులు పామ్ ఆయిల్ని, పామ్ కెర్నాయిల్ని తయారు దాన్ని ఇచ్చేసింది. దాంట్లో బీటా కెరోటిన్ అనే పదార్థం కలపడం వల్ల దానికి నెయ్యికి వచ్చే టేస్ట్ దాంట్లో వచ్చింది అనేది, దీన్ని వీళ్ళు సరిగైన ప్రశ్న పరీక్షించలేదనేది ప్రధానంగా చెప్తున్నారు. దాని తర్వాత దీన్ని ప్రొక్యూర్మెంట్ మేనేజరు మైసూరులో ఉండే సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కు పంపించినప్పుడు ల్యాబ్ క్లియర్గా ఇందులో కల్తీ ఉందని చెప్పినా కూడా సుబ్బారెడ్డి ఎటువంటి చర్యలు తీసుకోలేదనేది ప్రధాన ఆరోపణ. అట్లాగే సుబ్బారెడ్డి పిఏకి సంబంధించి చిన్నప్పన్న, అతను ఏ ట్వంటీ ఫోర్గా ఉన్నాడు కేసులో, అతన్ని కూడా అరెస్ట్ చేశారు. అతని బ్యాంక్ అకౌంట్ని సిట్టు పరిశీలించింది. అతనికి సంబంధించి ఢిల్లీలో ఏపీ భవన్లో ఉండే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అతనికి ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది. అందులో నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు ఖాతాలో ఉన్నాయి. మామూలుగా అతని శాలరీ తీసుకుంటే అతనికి దాదాపు అరవై ఐదు లక్షలు శాలరీ వచ్చి ఉండాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాలరీ అంత ఉండాలి. కానీ నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు అతని ఖాతాలో ఉన్నాయి. దాని తర్వాత అవి వివిధ ఖాతాల్లో డిస్ట్రిబ్యూషన్ రీడిస్ట్రిబ్యూషన్ జరిగిపోయింది. ఫైనల్గా అతని ఖాతాలో నాలుగు లక్షల తొమ్మిది తొమ్మిది తొంభై ఎనిమిది వేలు అంటే దాదాపు ఐదు లక్షలు మాత్రమే ఫైనల్గా ఖాతాలో ఉంది. మిగతా నాలుగు కోట్ల పైన ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ అయింది ఏంటనేది ఇంకా విచారణలో వీళ్ళు పరిశీలిస్తున్నారు సిట్ వాళ్ళు. అంటే ఇదంతా కూడా ఆయన ఒక లీటర్ పా నెయ్యికి ఇరవై ఐదు రూపాయలు వసూలు చేశాడని ఈ అప్పన్న, ఇదంతా మళ్ళీ వైవి సుబ్బారెడ్డికే వెళ్ళిందనేది ప్రధానంగా సిట్టు ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో సిట్టు ఈరోజు వైవి సుబ్బారెడ్డిని కూడా విచారిస్తుంది. వైవి సుబ్బారెడ్డి జగన్ చెప్పిన వాళ్ళకే మేము ఇచ్చామనేది ఆయన చెప్తున్నట్టుగా సమాచారం. అంటే ఎవరికి వాళ్ళు తన స్కిన్ సేవ్ని స్కిన్ని సేవ్ చేసుకోవడం కోసం వేరే వాళ్ళ మీద వేసేస్తున్నట్టే కనపడుతుంది. కానీ వీళ్ళందరూ కూడా బాధ్యులే. ఇప్పుడున్న సింగాల్ ఉన్నాడు ఆయన, ఇప్పుడు ప్రజెంట్ ఆయన కూడా బాధ్యుడే కదా అని అనిల్ కుమార్ సింగాల్ ఆయన కూడా బాధ్యుడే కదా. ఆయన అప్పుడు కూడా వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు కూడా ఈవోగా ఉన్నాడు. మరి ఇప్పుడు ఆయన్ని ఈవోగా ఎలా కంటిన్యూ చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం అనేది కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఆయనకి తెలియకుండా జరిగింది, ఈవో సంతకం కూడా ఉంటుంది కదా. సో వీళ్ళు ఎవరు ఒకవేళ సుబ్బారెడ్డి తప్పు చేసి లేకపోతే బోర్డు మెంబర్స్ తప్పు చేస్తున్నప్పుడు వీళ్ళెందుకు ఆఫీసర్లుగా ఉన్నది, వీళ్ళు వాళ్ళు సైన్ చేయమంటే ఎందుకు చేశారు అనేది కూడా రేపు ఖచ్చితంగా వీళ్ళు కూడా ఇరుక్కుంటారు అనేది అంటున్నారు. మొత్తంగా ఏంటంటే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్, తర్వాత వైష్ణవి బోలే బాబా డైరీ, ఈ ముగ్గురు కలిసి ఫ్రాడ్ చేశారు. ఈ ముగ్గురికి కాంట్రాక్ట్ ఇవ్వడం అనేది రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు కాంట్రాక్ట్ ఇవ్వడం అనేది రాంగ్ అనేది ఇప్పుడు దీంట్లో ఖచ్చితంగా డబ్బులు తీసుకొని వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ సింఘాల్ కావచ్చు, అట్లాగే బోర్డు మెంబర్స్ కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళందరికీ డబ్బులు వెళ్ళాయా లేకపోతే సుబ్బారెడ్డికి మాత్రమే డబ్బులు వెళ్ళి వీళ్ళందరినీ సుబ్బారెడ్డి కన్విన్స్ చేసి, ఎందుకంటే చైర్మన్ కాబట్టి ఆయన చెప్పినట్టు విందాం మనకెందుకులే అనుకుని కూడా అనుకోవచ్చు. అందరూ డబ్బులు తీసుకున్నారని కూడా చెప్పలేము. రెండోది చైర్మన్ కింద పనిచేస్తారు కాబట్టి ఈ వాళ్ళు కూడా ఆయన సంతకం పెట్టమన్నప్పుడు పెట్టేశామని చెప్పొచ్చు. అంటే ఇక్కడ లీగల్గా రేపు పొద్దున సుప్రీంకోర్టులో వెళ్ళినప్పుడు వీళ్ళ అడ్వకేట్లు కూడా దిగుతారు, ఇటు పక్క వైఎస్ సుబ్బారెడ్డి అడ్వకేట్ వీళ్ళు లీగల్ పాయింట్స్ లేవనెత్తారు. ఇది ఆయన ఒక్క డెసిషన్ కాదు, మొత్తం సమిష్టిగా బోర్డు తీసుకున్న డెసిషన్ అని చెప్తారు. అట్లాగే ఈవోలు కూడా ఎస్కేప్ అవడానికి అప్పుడు లేదు. అక్కడ ఇక్కడ బయట మాట్లాడినట్టు మీడియాలో మాట్లాడినట్టు కోర్టులో మాట్లాడడం అనేది చెల్లదు. కోర్టులో ఆయన సైన్ చేయమన్నాడు సార్ నేను చేశానంటే కుదరదు. ఐఏఎస్ ఆఫీసర్ కూడా బాధ్యత వహించాలి. గతంలో కూడా